ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలోని మొట్టమొదటి రెండు శ్లోకముల గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. క్రిందటి అధ్యాయం యొక్క కడపటి రెండు శ్లోకాల్లో శ్రీకృష్ణమూర్తి బ్రహ్మము, ఆధ్యాత్మము మున్నగు వాటిని గూర్చి సంక్షేపముగా తెలియజేయగా అర్జునుడు వెంటనే అందుకొని వాటి అన్నిటినీ సవిస్తరముగా బోధించవలసిందిగా భగవాన్ని ప్రార్థించు ఏడు ప్రశ్నలు అడిగాడు. వాటి గురించి ఈరోజు నేర్చుకోబోతున్నాం. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమాం అధిభూతం చ కిం ప్రోక్తమధిదైవం కిముచ్యతే. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞాయోసి నియతాత్మభిః. అర్జున ఉవాచ, అర్జునుడు అడిగాను, పురుషోత్తమ పురుష శ్రేష్ఠుడవ ఓ కృష్ణ, తద్బ్రహ్మ ఆ బ్రహ్మము, కిం ఏది, ఆధ్యాత్మం ఆధ్యాత్మము, కిం ఏది, కర్మ కర్మము, కిం ఏది, అధిభూతం చ అధిభూతమును, కిం ఎట్టిదిగా, ప్రోక్తం చెప్పబడినది, అధిదైవం అధిదైవము, కిం ఏదిగా, ఉచ్యతే చెప్పబడుచున్నది. మధుసూదన ఓ కృష్ణ, అస్మిన్ దేహే ఈ దేహమందు, అధియజ్ఞ అధియజ్ఞుడు, కహ ఎవడు, అత్ర ఎదురైన గూర్చి, దేహే ఈ దేహమందు, అధియజ్ఞ అధియజ్ఞుడు, కహ ఎవడు, అత్ర ఎదురైన గూర్చి, కథం ఎట్లు తెలుసుకునవలెను. ప్రయాణకాలేచ ప్రాణ ప్రయాణ సమయమందును, నియతాత్మభిః నియమించబడినటువంటి మనసు కలవారి చేత, అంటే మనో నిగ్రహము కలవారి చేత, త్వం నీవు, కథం ఎట్లు, జ్ఞేయ తెలియబడువాడవు, అసి అగుచున్నావు. అర్జునుడు అడిగాను, పురుషశ్రేష్ఠుడవ ఓ కృష్ణ కృష్ణ ఆ బ్రహ్మమేది, ఆధ్యాత్మం ఏది, కర్మం అంటే ఏమిటి, అధిభూతమని ఏది చెప్పబడింది, అది దైవమని దేన్ని చెప్తారు, ఈ దేహమందు అధిజ్ఞుడెవడు, అతన్ని తెలుసుకోవటం ఎట్లా, ప్రాణ ప్రయాణ సమయంలో నిమిత్తులు చే మీరెట్టు తెలుసుకుంటారు అని చెప్పి ఇట్లా వివిధ ప్రశ్నలు వేస్తున్నాడు. ఈ ప్రశ్నల గురించినటువంటి సమాధానాలు తర్వాత శ్లోకాల్లో మనం తెలుసుకుందాం. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.